నా పేరు మధుసూదన్ రావు, మాది కడప జిల్లా కమలాపురం మండలము. ఈవిడ సుజానమ్మ మా వైఫ్. మా మధ్య కొన్ని దుష్టశక్తుల ప్రభావం చేత మేము దూరం అయిపోయాము. వివాహ బంధము విచ్ఛిత్తి అయిపోయింది. జిల్లా కోర్టు కడప ద్వారా కూడా విడాకులు మంజూరయ్యాయి. నేను ఇక్కడ అయ్యగారి దగ్గరికి ప్రార్థన తైలాభిషేక ఆరాధనకు జనవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి కంటిన్యూస్గా ఏడు మాసములు పూర్తి చేశాను. ఇది ఎనిమిదవ మాసం రావడము దేవుడి దీవెనతలతో అద్భుతములు జరుగుతున్నాయి అని నా జీవితంలో కూడా దేవుడు ఎంతో అద్భుతమైన కార్యములు జరిపాడు. ఈనాడు ఈ ఎనిమిదవ తైలాభిషేక ఆరాధనకు మా ఆవిడతో పాటు పిలుచుకొని వచ్చాను. జూలై నెలలో అయ్యగారు నాకు ఒక ఆ ప్రార్థన చేసి ఆపిల్ పండు ఇచ్చారు. ఇంటికి పోయి ప్రార్థన చేసుకున్న తర్వాత నా మనసు అనేది మారి మారిపోయింది. జిల్లా జడ్జి తీర్పు ఇచ్చి విడాకులు ఇచ్చినటువంటి జడ్జి కంటే కూడా మన అసలైనటువంటి న్యాయాధిపతి అయినటువంటి యేసు ప్రభు ఈనాడు మమ్మల్ని మళ్ళీ ఈ ప్రార్థన శక్తి తైలాభిషేక ఆరాధనకు జరిపాడు. మేము ఏడు సంవత్సరముల నుంచి దూరంగా ఉన్నామండి. ఏడు సంవత్సరములు దూరంగా ఉన్నాము. ఏడు సంవత్సరముల ద్వారా దూరంగా ఉన్నటువంటి మమ్మల్ని ఈ ఎనిమిదవ తైలాభిషేక ఆరాధనకు ఇద్దరము భార్యాభర్తలము ఈ విధంగా రావడము మాకు చాలా సంతోషంగా ఉంది. యేసయ్య నామమునకు వేలాది స్తుతులు.
ఒకసారి అక్కడ ఆపండి వాలంటీర్స్.